ప్రపంచవ్యాప్తంగా హిందువులు రాఖీ పండుగను ఆనందోత్సాహాల మధ్య చేసుకుంటున్నారు. రాజకీయంగా విభేదాలు ఉన్నా కూడా రాఖీ పండుగ రోజు కుటుంబ సభ్యులు కలుసుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంది. రాజకీయ విభేదాలు ఏర్పడిన వేళ ఆ కుటుంబం రెండుగా చీలింది. గతంలో కలిసి ఉన్న అన్నా చెల్లెళ్లు ఇప్పుడు బద్ధశత్రువులుగా మారిపోయారు. ఎన్ని విభేదాలు ఉన్నా సంవత్సరానికి ఒక్కసారి వచ్చే రాఖీ పండుగ రోజు కలిసిపోతారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. అన్నా చెల్లెళ్లు రాఖీ పండుగ రోజు కూడా కలవనంత శత్రువులుగా మారారు. వారే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకురాలు వైఎస్ షర్మిల. తెలుగు రాష్ట్రం రాజకీయాల్లో అన్న చెల్లెళ్లు అంటే మొట్టమొదట గుర్తుకొచ్చేది కేటీఆర్, కవిత. ఆ తర్వాత వైఎస్ జగన్, షర్మిల గుర్తుకు వస్తారు. ఐదేళ్ల కిందటి వరకు జగన్, షర్మిల అన్యోన్యంగా ఉండేవారు. ఎంతో ప్రేమానురాగాలతో వివాహాలు జరిగి వేర్వేరు కుటుంబాలకు మారినా తరచూ కలిసేవారు. తాడేపల్లిలోని నివాసంలో జగన్, షర్మిల ఉండేవారు. షర్మిలను కన్న తండ్రి మాదిరిగా జగన్ చూసుకునేవారు. ఇదే విషయాన్ని షర్మిల చాలా సార్లు బహిరంగ వేదికల్లో చెప్పారు. జగనన్న నన్ను పెద్ద కూతురిలా చూసుకుంటారు. ఆయన నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటారు అని చాలా ఇంటర్వ్యూలో షర్మిల చెప్పారు. ఇక షర్మిల కూడా జగనన్నతో ప్రేమగా, అంతేకాకుండా అన్న కష్టాల్లో తోడుగా నిలిచారు. కొన్ని కేసుల్లో అరెస్టై జైల్లో ఉన్న జగనన్నకు అండగా షర్మిల రాజకీయ బాధ్యతలను చేపట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యతను షర్మిల విజయవంతంగా చేపట్టారు. తన తండ్రి వైఎస్ఆర్, అన్న జగన్ మాదిరి షర్మిల సుదీర్ఘ పాదయాత్ర చేశారు. ఇలా అన్న కష్టసుఖాల్లో పాల్పంచుకున్న షర్మిల ఐదేళ్ల కిందట అనూహ్యంగా అన్న నుంచి దూరమయ్యారు. అధికారంలోకి వచ్చాక జగన్తో షర్మిలకు భేదాభిప్రాయాలు వచ్చాయి. అనంతరం తెలంగాణలోకి ప్రవేశించి షర్మిల కొత్త పార్టీ పెట్టుకొని విఫలమయ్యారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ప్రవేశించి సొంత జగనన్నకు వ్యతిరేకంగా షర్మిల పనిచేయడం ప్రారంభించారు. తమ కుటుంబాన్ని రోడ్డున పడేసిన కాంగ్రెస్ పార్టీలో చేరి అధ్యక్షురాలిగా షర్మిల మారారు. అసెంబ్లీ ఎన్నికల్లో జగనన్నకు వ్యతిరేకంగా షర్మిల పనిచేశారు. చివరకు అన్నను అధికారంలో నుంచి దించేయడంలో షర్మిల ప్రముఖ పాత్ర పోషించారు. అయినా కూడా షర్మిలకు అన్న మీద కోపం తగ్గనట్టు కనిపిస్తుంది. ఈ రాఖీ పండుగకు కూడా జగన్, షర్మిల కలవడం లేదు. గతంలో ప్రతి రాఖీ పండుగకు జగన్, షర్మిల రాఖీ కట్టేవారు. అలాంటిది రాజకీయంగా విభేదాలు.